షాప్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇక మా చిన్నోడు బాయ్ చేస్తుండు. షాప్కి అయితే వచ్చేసాం. బ్లౌజులు ఉన్నాయి, కుట్టాలి. ఫ్రెండ్స్, బ్లౌజ్ కుట్టాను, ప్లెయిన్ మామూలు జాకెట్ చూపిస్తా. బ్లౌజ్ కుట్టిన, ప్లెయిన్ బ్లౌజ్. క్లాత్ సరిపోలేదు, అందుకనే వేరే క్లాత్ వేసాను. అలాగే ఇంకో బ్లౌజ్ గిట్ట కుట్టాను, హాఫ్ అయ్యింది అది. ఇది సగమే అయ్యింది, ఎందుకంటే బట్టలు వచ్చినాయి, ఐరన్ బట్టలు ఉన్నాయి కొన్ని, అవి చేసినాక కుడతా. ఇంకో బ్లౌజ్ కుట్టేటప్పుడు చూపిద్దాం అనుకున్నా, అంతట్లోనే బట్టలు వచ్చినాయి. ఇది సగమే అయింది. బట్టలు అయిపోయినాక పూర్తి చేయాలి బ్లౌజు. ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. కొన్ని బట్టలని ఆ బట్టలు అయిపోయినాక చేయాలి. బ్లౌజ్ అయితే కుట్టేసిన, చూపిస్తా. బ్లౌజ్ అయితే అయిపోయింది. బ్లౌజ్ అయితే అయిపోయింది. మా వీడియో చూసిర్రు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.